ఎలా అనిపించింది అన్న ఆడియన్స్ కూర్చొని చూడడం?
చాలా మంచిగా అనిపించింది. మీరందరూ ఛాంపియన్కి వెళ్ళి మంచి రివ్యూస్ ఇవ్వండి. It's a very nice film. మన హిస్టరీ గురించి మనకు తెలియడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి తెలియదు అసలు మన తెలంగాణలో ఏం జరుగుతుంది, మనకి హైదరాబాద్లో ఏం జరిగింది, అసలు మన వారియర్స్ గురించి చాలా మంది గురించి తెలీదు. ఈ మూవీ తప్పకుండా చూడండి and thank you so much.
Audience reactions ఎలా ఉన్నాయి మీరు మూవీ?
చాలా మంచిగా ఉన్నాయి.
హృతిక్ రోషన్ అని చెప్పేసి పేరు.
అంతే అండి, తెలుసు కదండి మీరు, ఇంకా నేను ఎందుకు చెప్పడం అండి. Thank you. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. Thank you.
Scared of cameras, please. Yeah, movie చాలా బాగుంది. డైరెక్ట్ యా, చాలా బాగుంది. ఆయన సెకండ్ ఫిలిం లాగా లేదు, చాలా మూవీస్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ లాగా ఉన్నాడు. And also heroine, everything allrounder movie ఇది. స్టోరీ చాలా బాగుంది. Every man will connect to, every man, women, human being will connect to that story. Yeah.
Srikanth గారి నేమ్ నిలబెడతారా?
పక్కా, అంతకు మించి ఉన్నాడు రోషన్. చాలా బాగున్నాడు, చాలా అందంగా ఉన్నాడు. యా.
స్టోరీ ఎలా అనిపిస్తుంది? అంటే ఈ జనరేషన్ కి సెట్ అవుతుందా?
Yeah, everyone will connect to the story, from small kid to old man, everyone will connect to the story. చాలా బాగుంది.
మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది? గిరగిర సాంగ్.
సూపర్. అదైతే థియేటర్లో చల్లంగా ఉండాలి song. Every song has meaning and every song is extraordinary. చాలా బాగుంది. హీరోయిన్ పర్ఫార్మెన్స్ కూడా అంత బాగుంది.
ఎలా ఉంది మ్యామ్?
ఎలా ఉందండి ఛాంపియన్ ఫిల్మ్?
యాక్చువల్లీ మేమందరం ఏడ్చాము థియేటర్లో లాస్ట్కి. అంటే it was very emotional, nice message. అంటే దేశం గురించి కానీ, మట్టి గురించి, తెలంగాణలో జరిగిన ఉద్యమం గురించి మాకైతే చాలా కనెక్ట్ అయింది. At the same time, Pradeep Advaitam is my husband. I'm very proud of him. He has done lot of hard work, and all the team, even Roshan, amazing actor, and the way he has performed, I think ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, I mean, like, everybody in the country connects to such concept. అలా అని ఇంకా సాంగ్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. We are very happy actually. అంత మంచి సినిమా, అందరూ స్వప్న మూవీస్, వైజయంతి బ్యానర్ అందరు కలిసి ఇంత మంచి సినిమా ఇచ్చారు. అందులో నాకు చాలా బ్యాడ్ ఉంటుంది వరల్డ్లో, అప్పుడు మనం ఏం అంటే బ్యాడ్ని చేంజ్ చేయలేము, కానీ మనం ఏం చేయగలుగుతాము అని చెప్పారు కదా, అది చాలా nice message. Thank you for giving such a beautiful cinema to us. Thank you.
Pradeep గారి ఎఫర్ట్స్ అని ఆన్ స్క్రీన్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి he's very talented writer, director, very good father and everything.
Overall rating అంటే ఏంటి, ఎంత ఇస్తారు?
వచ్చేసి లాస్ట్లో రోషన్ వచ్చేసి లాస్ట్లో ఇది ఒకసారి కింద పడిపోతారు కదా, అప్పుడు కొంచెం ఇది బాధగా అనిపించింది లాస్ట్లో.
సో రింగ్ సాంగ్ బాగా హైలైట్ అయింది కదా, స్క్రీన్ మీద ఎలా అనిపించింది?
స్క్రీన్ పైన బాగుంది, అంటే ఆ స్పీకర్స్తో పాటు అది నిజంగానే మాట్లాడుతున్నారా అనిపిస్తుంది, అంటే మా పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టు.
సో రియల్ స్టోరీ అన్నారు, సో రియల్ స్టోరీ లాగా అనిపించింది.
అంటే నాకు ఎప్పుడు తెలంగాణ చరిత్ర గురించి తెలియదు, because నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను. ఈ జస్ట్ ట్రిప్ కోసం వచ్చాను సడన్గా.
సినిమా పరంగా బాగుంది,
బాగుంది.
సో లుక్స్ ఎలా ఉన్నాయి?
లుక్స్ వింటేజ్గా బాగుంది. ఇంకా ఆ రోషన్ గారి ఇది డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగా నచ్చింది.
హీరోయిన్ ఎలా ఉంది?
హీరోయిన్ గురించి మరీ అంత తెలియదండి.
సో ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు? మూవీ ఎలా ఉందండి?
ఓవరాల్గా మూవీ అయితే సూపర్.
ఏం నచ్చింది? హైలైట్స్ అంటే ఏం చెప్తారు మీకు నచ్చింది?
హైలైట్స్ అంటే సాంగ్స్ చాలా బాగున్నాయి. ఈ హీరోది హీరోయిన్ది చాలా బాగుంది కాంబినేషన్. సో ఇంకా వీళ్ళు ఇలాంటి మూవీస్ చాలా చేయాలని అనుకుంటున్నాను.
యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ అయితే సూపర్ అన్న. హీరోయిన్ది కూడా చాలా బాగుంది.
రియల్ స్టోరీ అన్నారు కదా, అలా కనిపించింది?
రియల్ స్టోరీ లాగే కనిపించింది అన్న. వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఇంకా మూవీస్ అయితే తీయాలని అనుకుంటున్నాం. ఓవరాల్గా అయితే చాలా బాగుంది.
అంటే వాళ్ళ ఫాదర్ని మించిన యాక్టర్ అవుతారా రోషన్?
పక్కా అన్న, ఇది మాత్రం damn sure.
So acting skills ఎలా అనిపించారు రోషన్?
యాక్టింగ్ స్కిల్స్ అయితే సూపర్ అన్న.
అంటే హృతిక్ రోషన్ లాగా కనిపిస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
అవునన్న, అంతకు మించి
మీరేమంటారు? అంతకు మించి హృతిక్ రోషన్ కన్నా మించి
మించి ఉంటారు అని అనుకుంటున్నాను. యాక్టింగ్ పరంగా అయితే సూపర్ అన్న.
అంటే ఆట సందీప్ గారికి ఒక మంచి పాయింట్ దొరికినట్టున్నాయి ఈ పాటతో.
దొరికినట్టే అన్న.
ఒక లైఫ్ వచ్చిందంటారు?
అవునన్న, లైఫ్ వచ్చింది.
రోషన్ యాక్షన్ చాలా బాగుంది. ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. He's very good.
Story ఏమైనా కనెక్ట్ అయ్యింది?
యా, అంటే ఇది ట్రూ కదా, రజాకార్లో జరిగేది. It's true. అంటే మాలాంటి అంటే మాకు అవంతా తెలీదు, బట్ ఇది చూస్తే ఏంటి అంటే we learn something from this.
So మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఫైట్స్, ఆ ఫుట్బాల్ ఫైట్స్, లాస్ట్ ఫైట్ చాలా బాగుంటుంది.
హీరో లుకింగ్ ఎలా ఉంది?
హీరో లుకింగ్ is awesome. మాకు He's good.
యాక్టర్గా ఎలా పర్ఫామ్ చేశారు?
మా ఇప్పుడున్న జనరేషన్కి is very good.
Maturity కనబడింది, సో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
కనిపించింది. It's also good ఉంది. కొంతసేపే ఉంది అనిపించింది, బట్ ఉన్నంతసేపు బాగానే ఉంది.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
5, if you ask me 4 according to me. Thank you.
Action hero action బాగుంది. ఫస్ట్ మూవీ కన్నా ఈ మూవీ చాలా బాగుంది.
సో సాంగ్ చాలా హైలైట్ అయింది కదా, స్క్రీన్లో ఎలా ఉంది?
చాలా బాగుంది. స్క్రీన్లో ఇంకా బాగుంది. బాగుంది సినిమా క్లైమాక్స్ కూడా బాగుంది, మూవీ కూడా బాగుంది, చాలా బాగుంది.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే మన ఇండియన్ కోసం వాళ్ళు మరణించారు కదా, అది హైలైట్ అన్నమాట.
అలాగే హీరో గారు ఇక్కడ నుంచి అమ్మాయిలు క్రష్ అయిపోతారు.
అనుకోవచ్చా?
అవ్వచ్చు అన్న. అంటే ఒకటి ఒక లవ్ పరంగానే కాదు, రొమాంటిక్ మూవీ అనే కాదు, అన్నీ కూడా మూవీస్లో అన్నీ ఉన్నాయి.
అంటే ఒక ప్రభాస్, మహేష్ బాబు గారి తర్వాత
చాలా బాగుంది మూవీ అయితే.
అంటే నటుడిగా మంచి భవిష్యత్తు ఉంటుంది అతనికి.
నెక్స్ట్ అవార్డు రావచ్చు పక్క రోషన్కి.
అంటే వాళ్ళ ఫాదర్ తర్వాత ఒక మంచి యాక్టర్
అవ్వచ్చు. శ్రీకాంత్ గారు పేరు పక్క ఉంచుంటుంది అది.
అదే ఈ సినిమాలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, చాలా బాగుంది మూవీ మాత్రం. చాలా బాగా అనుకున్న దానికన్నా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగుంది.
చాలా మంది టాలీవుడ్ హృతిక్ రోషన్ అని అంటున్నారు, కనిపించే ఫీచర్.
నిజమే అది. హీరోయిన్ ఎంట్రన్స్ నుంచి హీరో ఎంట్రన్స్ అలా ఉంది, హృతిక్ రోషన్ సార్ లాగా ఉన్నారు సేమ్.
అలాగే హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా అనిపించింది?
బాగుందండి.
ఎలా ఉంది బ్రో మూవీ?
అన్న ఒకటే చెప్తున్నా, ఛాంపియన్ మూవీ ఇది ఒక మంచి మన తెలంగాణ లాంగ్వేజ్ సంబంధించిన సినిమా. ఇది చాలా బాగుంది. ఎందుకంటే మన తెలంగాణలో అప్పుడు ఎలా పోరాడారు రజాకార్ల మీద అన్నట్టు ఒక డిఫరెంట్గా తీసిరు సినిమా. ఇది ఒక మంచి సినిమా. అంటే మన కొత్తగా ఒక డిఫరెంట్ యాంగిల్ అని చెప్పొచ్చు. అంటే ఎలా ఫైట్ చేసిర్రు అప్పట్లో మన తెలంగాణ కోసం ఎంత పోరాడిరు అన్నట్టు ఒక తెలంగాణ లాంగ్వేజ్ మన రజాకార్తోటి సినిమా మాత్రం మంచి మూవీ అని చెప్పి. ఛాంపియన్ టైటిల్ ఎలా ఉంది అలానే ఉంది. మన రోషన్ గారు ఈ సినిమాలో ఒక కొత్త యాంగిల్లో కనిపిస్తారు, కొత్త డిఫరెంట్ యాంగిల్లో కనిపిస్తారు. ఎందుకంటే చాలా కొత్తగా చూపిస్తారు రోషన్ గారిని. మనం ఎప్పుడు చూడలే ఈ యాంగిల్లో, ఒక కొత్త యాంగిల్లో. అంటే డ్యాన్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగా చేసి రోషన్ గారు ఒక కంబ్యాక్ అని చెప్పొచ్చు. ఒక పెళ్లి సందర్భం తర్వాత అంటే మళ్ళీ హైలైట్స్ ఒకటి చెప్తున్నాండి, ఫైట్స్ బాగా చేసిండు రోషన్ గారు. ఫైట్స్ చాలా బాగున్నాయి, డ్యాన్స్, యాక్టింగ్ అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కష్టపడ్డారు సినిమాలో, చాలా బాగుంది. మన తెలంగాణ లాంగ్వేజ్ అనేది ఇంకా బాగా చూపించారు సినిమాలో, అది మంచిగా చూపించారు తెలంగాణ లాంగ్వేజ్, అదొక బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ రజాకార్ సినిమా అంటే మన రజాకార్కి ఎలా పోరాడి మన అప్పట్లో మన తెలంగాణలో ఎలా ఎదుర్కొన్నారో అన్నట్టు చూపించారు. ఇప్పుడు కూడా మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడైనా కూడా మన బయట వాళ్ళు వచ్చినా కూడా మనం పోరాడి ముంగడ ఉంటేనే మన ఇండియా కాపాడుకుంటాం, మన భారతదేశం కాపాడుకుంటాం. బయట మనం అవకాశం ఇవ్వద్దు అన్నట్టే ఒక సినిమా అని చెప్పొచ్చు ఇది. ఇప్పుడు కూడా మన భారతదేశం కాపాడుకుంటూ ఉంటే మనం ఎక్కడ పోయినా మనం స్వతంత్రంగా బతకొచ్చు, మంచిగా ఉండొచ్చు అని చెప్తున్నా.
యూట్యూబ్లో సాంగ్ బాగా వైరల్ అయింది
అది బాగుంది, గిర్ర గిర్ర సాంగ్ అది ఒక మంచి బెస్ట్ మూవీ, చాలా బాగుంది డ్యాన్స్.
స్క్రీన్ మీద ఎలా అనిపించింది?
కాకపోతే ఇంకా 2-3 పాటలు ఇచ్చినట్టు ఇంకా బాగుంటుండే సాంగ్స్ మీద. ఒక్క సాంగే బాగుంది, 2-3 సైడ్ సాంగ్ కూడా చాలా బాగుంది. ఇంకా 2-3 సాంగ్స్ ఇచ్చినట్టు ఇంకా బాగుంటుండే. ఇది రజాఖాన్ సినిమా కాబట్టి, రజాఖాన్ మూవీ తెలంగాణ సంబంధించింది కాబట్టి మూవీ అలానే ఉంటుంది. నెక్స్ట్ రాబోయే సినిమాలో మన రోషన్ గారు ఇంకా మంచి పర్ఫార్మెన్స్ బాగా చేయాలి, ఇంకా బాగా మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Thank you.
Movie అన్న. సో నిజంగా ఒక ఛాంపియన్ మూవీ చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది, చాలా బాగుంది. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది రోషన్ గారి యాక్టింగ్ గురించి. యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ చేస్తారు అనిపించింది. ఒక టాప్ టైర్ హీరో ఎలా అయితే యాక్ట్ చేస్తాడో అలా యాక్ట్ చేస్తాడు. అలాంటి సీన్స్ కూడా పడ్డాయి, అలాంటి డైలాగ్స్ కూడా పడ్డాయి. అండ్ యాక్షన్ బ్లాక్స్లో అయినా, లేదంటే సాంగ్స్లో అయినా సరే, డ్యాన్స్ అయినా సరే, అండ్ ఎమోషన్ సీన్స్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ మెయిన్గా ఆయనకి తెలంగాణ యాసెట్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ నెక్స్ట్ చెప్పుకోవాల్సింది యాక్షన్ బ్లాక్స్ ఒకటి, ప్రొడక్షన్ వాల్యూస్. మనకి ఏదైతే ఒక యాక్షన్ బ్లాక్స్లో వచ్చే ఒక సినిమాటోగ్రఫీ అయినా సరే, లేదా ఆర్ట్ వర్క్ అయినా సరే, లేదంటే ఆ సెట్ వర్క్ అయినా సరే చాలా నేచురల్గా వచ్చి ఎక్కడ ఒక ఓవర్ ఫీలింగ్ అయితే రాలేదు. ఒక ఏదో విఎఫ్ఎక్స్ పెట్టి ఏ యూజ్ చేసిన ఫీలింగ్ అయితే రాలేదు. బట్ ఓవరాల్గా చాలా బాగుంది. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే కొంచెం ప్రిడిక్టబుల్ స్టోరీ అవడం వల్ల అక్కడక్కడ కొంచెం స్లో లాగ్ అనిపించే ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ ఎమోషనల్ వైజ్గా second half and screen play వైజ్గా ఫస్ట్ హాఫ్ వరకు మొత్తం నడిపించేసాయని చెప్పుకోవచ్చు. ఆయన కెరీర్లోనే కాదు, కలెక్షన్ వైజ్గా కాదు, కానీ ఆయన కెరీర్లో ఒక మంచి సినిమా చేసాను ఫీలింగ్ అయితే ఉండిపోతుంది ఆయనకైతే.
డెఫినెట్గా, ఎందుకంటే చాలా యాంగిల్స్ అలానే హృతిక్ రోషన్ కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన కరెక్ట్ మనల్ని వాడుకోవట్లేదు సరిగ్గా. అది వాడుకుంటే 100% ఫ్యూచర్ సూపర్ స్టార్ అవుతాడు. జనరల్గా అంటారు కదా తండ్రికి తగ్గ తనడు అని చెప్పి, ఈయన మాత్రం తండ్రికి మించిన తనడు అవుతాడు ఏదో రోజు.
తెలంగాణ స్లాంగ్ ఎట్లా అనిపించింది?
చాలా బాగా వర్కౌట్ అయింది. ఎక్కడ ఇప్పుడు మనకి విజయ్ దేవరకొండ గారు అలా చేస్తుంటే ఏంటంటే కొంచెం ఆర్టిఫిషియల్ ఫీల్ వచ్చినా సరే ఇక్కడ ఎక్కడ అలాంటి ఫీలింగ్ అయితే రాలేదు. చాలా బాగా తనకి సెట్ అయింది, తన రోల్కైనా లేదంటే తన లుక్స్కైనా సరే చాలా బాగా సెట్ అయింది. అండ్ మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఆయన డ్యాన్స్ ఒకటి, డ్యాన్స్ చాలా సింపుల్గా చేశాడు అనిపించింది. చాలా మంచి గ్రేస్తో చాలా బాగా వర్కౌట్ అయింది.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి? గిరగిర సాంగ్ అని మిగతా
ఫస్ట్ హాఫ్ వరకు మెయిన్ హైలైట్ అంటే గిరగిర సాంగ్, అదొక్కటి ఇంటర్వెల్ బ్లాక్ వరకు మొత్తం చాలా బాగా వర్క్ అయింది. బట్ ఏంటంటే సెకండ్ హాఫ్లో ఇంకొంచెం ఏదో అలాంటి సాంగ్స్ ఏదైనా పెట్టుకుని బాగుంటుంది అనిపించింది. కానీ బట్ ఓవరాల్గా బాగుంది. ఓవరాల్గా బీజిఎం అయినా లేదంటే సాంగ్స్ అయినా సరే ఫస్ట్ హాఫ్లో 2 సాంగ్స్ డాన్స్ బిట్ మొత్తం ఫస్ట్ హాఫ్లో పెట్టేశారు. సెకండ్ హాఫ్లో అలాంటి డాన్స్ బిట్ ఒకటి మిస్ అయింది. ఆ పెళ్లి సాంగ్ ఒకటి ఉంది కానీ అంతా లేదనిపించింది. బట్ అదే మెయిన్ డ్రాబ్యాక్ అంటే అదే కొంచెం స్టోరీ ఆల్రెడీ మనం చూసేసిన స్టోరీ, కొత్త స్టోరీ ఏం కాదు, కొత్త టర్న్స్ ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే ఒక మంచి స్క్రీన్ ప్లేతో నడిపించారు. అక్కడక్కడ కొంచెం లాగోస్లో ఉన్నా సరే ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే బయటకు వస్తాం. బట్ కొంచెం రన్ టైం తగ్గించి ఒక 2.5 అవర్స్లో సెట్ చేస్తుంటే ఒక మంచి సినిమా చూసాం మనం, గ్రేట్ సినిమా చూసిన ఫీలింగ్ అయితే ఉంటుంది.
హీరోయిన్ కి ఏమైనా స్కోప్ ఉందా స్టోరీలో?
మంచి స్కోప్ ఉంది, మంచి సీన్స్ పడ్డాయి. లేదంటే తన యాక్టింగ్ అయినా తన లేదంటే తన క్యూట్నెస్ అయినా తన డాన్స్ మూవ్స్ అయినా సరే చాలా బాగా ఉంటుంది. అండ్ క్లైమాక్స్ కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఎమోషనల్గా ఉంటుంది. సో
ఓకే, రోషన్కి ఎలా ఉండబోతుంది ఈ మూవీ?
నెక్స్ట్ సూపర్ స్టార్ అని చెప్పుకోవచ్చు అన్న. ఆ లెవెల్ సీన్స్ అయితే పడ్డాయి. కాకపోతే అలాంటి కటౌట్ని ఇంకొంచెం వాడుకోవాలి, ఎందుకో మన డైరెక్టర్స్ వాడుకో.
అన్న ఇప్పుడే ఛాంపియన్ సినిమా వచ్చినా నాకైతే చాలా రోజుల తర్వాత అరే మన రోషన్ అన్న ఏం యాక్టింగ్ చేసిండు అనిపించింది. పెళ్లి సందడిలో ఒక లవర్ బాయ్ ఒక క్యూట్ బాయ్ చేసిండు. దీంట్లో ఏం ఊచకోతలు, ఏం ఫైటింగ్ సీన్లు, ఏం కాల్చడాలు, వామ్మో డైరెక్టర్ మన రోషన్ అన్న ఇలా కూడా యాక్టింగ్ చేస్తాడన్న. మామూలు ఫైటింగ్ సీన్ కాదన్నో ఇర్రగొట్టిండు, అసలు వేరే లెవెల్ ఉందన్న. నాకైతే చాలా బాగా నచ్చింది. మెయిన్గా చెప్పుకోవాలంటే భయ్యా ఒక హృతిక్ రోషన్ చూసినట్టు అనిపించింది భయ్యా. మన బాలీవుడ్లో ఒక హృతిక్ రోషన్ అంటే రియల్ స్టోరీ ఏంటంటే బ్రో, అప్పట్లో ఇలా జరిగిందా అంటే ఇలా చంపిల్లా అంటే చిన్నలు పెద్దలు తేడా లేకుండా ఉచ్చకోత అంటే అరే రజాకార్ నా కొడుకులు మన తెలంగాణలోని మనలని ఎలా చంపిల్లు, మన సికింద్రాబాదు మన హైదరాబాద్లో యుద్ధాలు అంటే అలా కొడుకులను మనకు మనం అంటే మనకు మనకు పోర్ట్రే చేయడానికి టైం లేదు. అంటే మనకు మనకు సపోర్ట్ లేకుండా వాళ్ళు ఎలా చంపిల్లు, ఆ ఊచకోతలు చాలా జెన్యున్గా చాలా రియాలిటీగా చూపించింది బ్రో రోషన్. అసలు భయ్యా గిరగిర సాంగ్ యూట్యూబ్లో వస్తే ఏదో అనిపిస్తుంది కానీ 70 mm స్క్రీన్లో వస్తే భయ్యా కడుపు నిండిపోయింది భయ్యా. అంటే ఆ సాంగ్స్కి ఆ డ్యాన్స్కి ఆ హీరో హీరోయిన్ ఇద్దరి క్యూట్ క్యూట్ జోడి మాత్రం అదిరిపోయింది భయ్యా. నాకైతే బాగా నచ్చింది. ఇంకోటి ఆ హీరోయిన్ వామ్మో ఆమె క్యూట్ క్యూట్గా ఆమె జూనియర్ సాయి పల్లవి అయింది బ్రో. ఆ చీరలో ఎంత ముద్దుగా ఉందంటే ఎంత సంస్కారంగా ఉంది బ్రో. నాకైతే ఆమె అసలు తెలంగాణ స్లాంగ్ బరాబర్ సెట్ ఉంది. అసలు ఏందన్న ఆ డైలాగ్ ఒక్కొక్క డైలాగ్ పడుతుంది అంటే పక్కా మనం ఊర్లలో మాట్లాడుతాం కాబట్టి అదే భాష, పక్కా లోకల్ భాష, పక్కా డైలాగ్ పంచు. రోషన్ అడిగి ఈ సినిమా మాత్రం ఇలాంటి సినిమా రాదు బ్రో. అసలు ఒకటే బ్రో, శ్రీకాంత్ కొడుకు రోషన్ కాదు, రోషన్ తండ్రి శ్రీకాంత్. తండ్రి మాట నిలబెట్టిండు ఈ సినిమాతో. చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. క్లైమాక్స్ మాత్రం దుల్కర్ సల్మాన్ ఎంట్రీ ఉంటుంది భయ్యా, మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు భయ్యా. అసలు ఎవరు లీక్ అన్న ఇచ్చిన హైప్ కంటే ఈ సినిమాని అర్థం చేసుకోవాలి బ్రో. స్లోగా ఉంటుంది ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంటుంది, సెకండ్ హాఫ్లో అందుకుంటుంది. కానీ సినిమాని స్టోరీ అవన్నీ చూడాలి కాబట్టి అర్థం చేసుకోవాలి. ఫస్ట్ మీరు అర్థం చేసుకొని సినిమాకి రండి, ఒక మంచి మెసేజ్తో. రియాలిటీ స్టోరీ భయ్యా, రియాలిటీ స్టోరీ మనం చూడకపోతే ఇంకేం చూస్తాం భయ్యా? ఎక్కడెక్కడో సినిమాకి సపోర్ట్ చేస్తాం, మన సినిమాకి మనం సపోర్ట్ చేసుకుందాం. సినిమా మాత్రం బాగుందన్న.
అయితే ఎక్స్ట్రీమ్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది.
హైలైట్స్ అంటే ఏంటంటారు?
హైలైట్స్ అంటే హీరోయిన్ ఎంట్రీ, సాంగ్స్ అయితే అవసరం అంతే.
అంటే ఇన్స్టాగ్రామ్ లో అంత ఫేమస్ అయింది కదా సాంగ్ మరి.
పాయింట్.
అంటే రోషన్ని మన టాలీవుడ్ హృతిక్ రోషన్ అంటున్నారు.
పర్ఫెక్ట్. ఎందుకంటే ఆ బాడీ హైట్ కూడా అరౌండ్ 6 ఫీట్ ఉంటాడు కదా, చాలా బాగున్నాడు. ఎందుకంటే చూసేసరికల్లా కొన్ని కొన్ని యాంగిల్స్లో హృతిక్ రోషన్ బాడీ కూడా 6 ప్యాక్ చేసినట్టున్నాడు. కొన్ని కొన్ని యాంగిల్స్లో అయితే కొంచెం టాలీవుడ్ హృతిక్ రోషన్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆ హృతిక్ రోషన్ కూడా అరౌండ్ 50-60 అయిపోయింది కదా.
హీరోయిన్ గురించి ఏం చెప్తారు?
హీరోయిన్ తెలుగు మూవీ ఫస్ట్ మూవీ కదా, ఆ క్యూట్గా ఆ పల్లెటూరు క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. ఆ చిన్న చిన్న లవ్ స్టోరీ కూడా ఏ విధంగా లవ్ స్టోరీ పుట్టిందని ఇంకా స్పాయిలర్స్ ఇంకా రివీల్ చేయడం బాగుంది.